Pura Local.
Welcome to Pura Local. రోజులో ఇరవై నాలుగు గంటలు అత్యంత రద్దీగా ఉండే జాతీయ రహదారి అంటే ఎవరికైనా గుర్తొచ్చేది హైదరాబాద్ విజయవాడ. అందులోనూ మరీ ముఖ్యంగా సంక్రాంతి సమయంలో ఇంకా బిజీగా ఉంటుంది. అయితే దీనిపై ప్రమాదాలు నిత్య కృత్యంగా మారాయి. యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలం దండుమల్కాపురం నుంచి ఏపీలోని నందిగామ వరకు పదిహేడు బ్లాక్ స్పాట్స్ ప్రాంతాల్లో ఒక ఫ్లైఓవర్, పదమూడు అండర్ పాస్ వంతెనలు, పది చోట్ల సర్వీస్ రోడ్ల నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఇవి జరిగే చోట ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా ప్రమాదం పక్కా. అందుకే వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, క్షేమంగా గమ్యస్థానం చేరుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు. సంక్రాంతి సెలవులు వచ్చాయంటే ఈ రహదారిపై వాహనాల జాతర నెలకొంటుంది. రాజధాని నుంచి పల్లెలకు వాహనాలు బారులు తీరుతుంటాయి. పదిన రెండు శనివారం కావడంతో ముందు రోజు సాయంత్రం నుంచి రద్దీ మొదలయ్యే అవకాశం ఉంది. పోయిన ఏడాది భోగి ముందు రోజు చౌటుప్పల్ మండలం పతంగి టోల్ ప్లాజా మీదుగా ఎనభై నాలుగు వేల రెండు వందల అరవై రెండు వాహనాలు వెళ్లాయి. ఆ పండుగ ముందు మూడు రోజుల్లోనే రెండు లక్షల వాహనాలు రికార్డు స్థాయిలో వెళ్లడం గతేడాదే తొలిసారి. ఈ టోల్ ప్లాజా మీదుగా సాధారణ రోజుల్లో ముప్పై ఏడు నుంచి నలభై వేలు, వారాంతపు రోజుల్లో నలభై వేలకు పైగా మాత్రమే వాహనాలు వెళ్తాయి. హైదరాబాద్ లోని ఎల్బీ నగర్ నుంచి విజయవాడ వరకు పలు ప్రాంతాల్లో రాకపోకలకు ఇబ్బంది కలిగే అవకాశం కూడా ఉంది. రంగారెడ్డి జిల్లా హయత్ నగర్ అబ్దుల్లాపూర్ మార్కెట్ వద్ద ఆరు వరుసల విస్తీర్ణ పనులు నిలిచిపోయాయి. సంక్రాంతికి ఇబ్బంది ఉండొద్దని అధికారులు తాత్కాలికంగా పనులు చేపడుతున్నారు. యాదాద్రి జిల్లా తూప్రాన్పేటలోని దండుమైలారం రోడ్డు ధర్మోజిగూడెం వద్ద అండర్ పాస్ వంతెన నిర్మాణంలో భాగంగా సర్వీస్ రోడ్డు పనులు నడుస్తున్నాయి. చౌటుప్పల్ పట్టణంలో అండర్ పాస్ వంతెన లేకపోవడంతో హైవేపై వెళ్లే వాహనాలకు R T C bus stand, Narayanapuram, Valligonda రోడ్లు కూడళ్ల వద్ద స్థానికులు హైవే దాటే సమయంలో అంతరాయం కూడా కలుగుతోంది. ఇవే ఇప్పటి వరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.